మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఈ రోజు కూడా పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. Indian bank pension amount ఏంటంటే ఇండియన్ బ్యాంక్కి సంబంధించి పెన్షన్ డబ్బులు ఏదైతే ఈ ఇండియన్ బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయో వారందరికీ కూడా ఆ జిల్లాల్లో వారందరికీ కూడా డబ్బులు అయితే ఆలస్యం అవుతాయని అందరికీ తెలిసిందే. అందువల్ల ఈ రోజు కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా పెన్షన్ పంపిణీని మార్చి 4వ తారీఖు వరకు పొడిగించిన జిల్లాలు అయితే మనకి లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏ ఏ లిస్టాల్లో అంటే ఏ ఏ జిల్లాల్లో పెన్షన్ డబ్బులు ఈ రోజు కూడా ఇస్తున్నారు ఏంటనేది అనంతపురం జిల్లా, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, కర్నూలు జిల్లా, పల్నాడు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఇలా ఈ అన్ని జిల్లాల్లో కూడా మనకి ఈ రోజు కూడా పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారన్నమాట. అందువల్ల ఎవరైతే ఇంకా పెన్షన్ డబ్బులు అయితే రాలేదో వారందరికీ కూడా ఈ రోజు అయితే ఇస్తారని చెప్తున్నారు. ఒకవేళ ఇన్ కేస్ ఈ రోజు కూడా ఇవ్వకపోతే రేపు అయితే ఖచ్చితంగా అయితే ఇస్తారని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇదే అంటే ఈ రోజే అంటే ఈ నెలలోనే ఈ జిల్లాలకైతే ఆలస్యం అయితే అయిందనమాట. మిగిలిన టైంలో అయితే ఇంకా అవ్వకుండా చూసుకుంటామని చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.